ఎటు చూసినా జనమే జనం. ఆ వీధులన్నీ భక్తుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. అక్కడ దారులన్నీ ఒకే చోటకు భక్తులందరూ తమ కుటుంబ సభ్యులు, పిల్లా జల్లలతో కాలినడకన చేరుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో అక్కడికి చేరుకుంటున్నారు. దాదాపు 1-2 కిలోమీటర్ల దూరం కాలినడకన వెళుతున్నారు. హుమ్నాబాద్లోని శ్రీ వీరభద్రేశ్వర స్వామి జాతర మహోత్సవాల్లో పాల్గొనడానికి రోజు వేలాదిగా భక్తులు తండోపతండాలుగా తరలి వెళ్తున్నారు. దీంతో ఆలయ పరిసరాల్లోని దాదాపు 2 కిలోమీటర్ల మేర భక్తజన సందోహం కనిపిస్తోంది. ఈ నెల 31వ తేదీ వరకు ఈ జాతర మహోత్సవాలు కొనసాగనున్నాయి. కర్ణాటకలోని బీదర్ జిల్లా హుమ్నాబాద్లో 300 ఏళ్ల క్రితం కొలువుదీరిన శ్రీ వీరభద్రేశ్వర స్వామిని దర్శించుకుని భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఏడాదికోసారి జరిగే ఈ జాతర మహోత్సవాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. క్రమం తప్పకుండా ప్రతి ఏడాది దర్శించుకుంటే భక్తులకు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. జాతర మహోత్సవాల సందర్భంగా భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా దేవాలయం కమిటీ చైర్మన్ వీరన్న పాటిల్ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటున్నారు. దేవాలయాల పరిసర ప్రాంతాల్లో భక్తుల సౌకర్యార్థం ఉచితంగా ఆహార పదార్థాలు అందజేస్తున్నారు. పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఈ మహాకార్యంలో పాలుపంచుకుంటున్నాయి. తల్లిదండ్రులు స్వామివారిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తే వారి రాబోయే తరాలు, అంటే పిల్లలు, వారి మనుమలు, మనుమరాళ్ల వరకు కూడా సుఖ సంతోషాలతో పాటు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు కలిగి ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసమని దేవాలయం కమిటీ చైర్మన్ వీరన్న పాటిల్ వెల్లడించారు. ఇప్పటి వరకు 5 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారన్నారు. హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక స్థానిక ప్రాంతాలకు చెందిన అన్ని జిల్లాల్లోని ప్రాంతాల ప్రజలు ఈ మహా జాతరలో పాల్గొని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారన్నారు.
दिन के कार्यक्रम वीरभद्रेश्वर देवस्थान जात्रे में चलते हैं। इस यात्रा में लाखों की इसमें संख्या में लोग भाग लेते हैं 25-26 को। फिर हुमनाबाद के भक्तगण दासोह खाने के लिए, भक्तों के लिए बहुत कुछ अच्छे इंतज़ाम हुमनाबाद के भक्तों ने आए सो भक्तों को व्यवस्था करते हैं। लाखों लोग आते हैं। इस वीरभद्रेश्वर के पास एक बड़ा महिमा है। जो लोग पुराने लोग, उनके बुजुर्ग लोग सेवा करें तो अब आगे उनके बेटे सब लोग आकर यहाँ पर सेवा करते हैं। ये वीरभद्रेश्वर का, हुमनाबाद वीरभद्रेश्वर का एक बड़ा ऐतिहासिक यात्रा होते हैं हैदराबाद कर्नाटक में।